ఎవడైనా నన్ను వెంబడింప కోరినడలా తన సిలువను ఎత్తుకుని నన్ను వెంబడించాలి. తన సిలువను ఎత్తుకొని. ఇప్పుడు సిలువ అంటే ఏంటి యాక్చువల్గా? సిలువ అంటే యాక్చువల్గా ఏంటంటే యేసుక్రీస్తు సిలువ వేరు, మన సిలువ వేరు. సిలువ అనగానే యేసుక్రీస్తు సిలువ అనేస్తారు, యేసుక్రీస్తు సిలువ వేరు, మన సిలువ వేరు. అక్కడ స్పెసిఫిక్గా క్రీస్తు అనేసారు, తన సిలువను ఎత్తుకుని వెంబడించాను, నా సిలువను ఎత్తుకుని వెంబడించు అనలేదు. అంటే అర్థం ఏంటంటే ప్రతి వాళ్ళకి ఒక సిలువ ఉంది, యేసుక్రీస్తుకు ఒక సిలువ ఉంది, అది ఆయన సిలువ, అది ఆయన కార్యం సక్సెస్ఫుల్గా నెరవేర్చేశాడు, అది అయిపోయింది. కానీ ప్రతి మనిషికి మీకు ఒక సిలువ ఉంది, అలాగే నాకు ఒక సిలువ ఉంది, వేరే వాళ్ళకి వేరే ఒక సిలువ ఉంది. కానీ ప్రతి వారికి సిలువ ఉంది ఖచ్చితంగా. వెంబడించడం మాట లైఫ్ లాంగ్ ఉండేటువంటి జీవితాంతం చేసే ఒక పని గురించి మాట్లాడుతూ నన్ను వెంబడించాలంటే మీరు రోజు ప్రార్థన చేసుకుంటే కానీ వెంబడించలేరు అని చెప్పలేదు. లేదా మీరు బైబిల్ చదివితే వాక్యం వింటే అప్పుడు మీరు నన్ను వెంబడించగలుగుతారు, లేకపోతే వెంబడించలేరు అని చెప్పలేదు. సింపుల్ ఒకటి అన్నారు, ఏమన్నా తెలుసా? ఆ రెండు నువ్వు చేసినా సరే ఇంకను నీకు ఇది లేకపోతే, అంటే ఇది ఉండాలి. ఏంటంటే నీ సిలువను ఎత్తుకుంటే కానీ నువ్వు నన్ను వెంబడించలేవు. ఇంతకు మన సిలువ ఏంటి, అసలు క్రీస్తు సిలువ ఏంటో చూద్దాం ఒకసారి. క్రీస్తు సిలువ ఏంటి? ఆయన వచ్చాడు, లోక పాపాన్ని మోసుకుని వెళ్ళాలి, పాపము శాపము తీసేయాలి, మన శ్రమలను అనుభవించాలి, అవమానాన్ని భరించాలి, ఇవన్నీ మన కోసం ఆయన భరించాలి. అది ఆయన ముందు ఉన్నటువంటి దైవ కార్యము, దాన్నే సిలువ అని కూడా బైబిల్ పిలుస్తుంది. ఇప్పుడు చూడండి, అది చూసినప్పుడు అది యేసుక్రీస్తు ఉన్నటువంటి సిలువ. ఇప్పుడు అది కూడా ఎంత భారం తెలుసా? అక్కడ కేవలం మీరు బహుశా సిలువ అనగానే ఎంతసేపు భౌతికమైన దెబ్బలు, శ్రమలు అది చూస్తారేమో. సిలువ శ్రమ అనేటువంటిది యాక్చువల్గా శ్రమ అనేటువంటిది గెత్సెమనే తోటలోనే స్టార్ట్ అయిపోయింది. మీకు తెలుసా? మన ఎంతసేపు ఏంటంటే సిలువ మోసిన దగ్గర నుండి ఆయన కొడుతూ దెబ్బలు కొట్టుని స్టార్ట్ చేస్తారు చూస్తారు, అవమానపరిచారు, అక్కడి నుంచి ఆయనకు శ్రమలు అనుకుంటాం. కానీ మన గెత్సెమనే తోటలోకి వెళ్ళినప్పుడు క్రీస్తు చెమట రక్తంగా మారిందని బైబిల్ మనం చూస్తాం. అంటే అర్థం ఏంటంటే క్రీస్తుకు నిజంగా శ్రమ అటువంటిది సిలువ దగ్గర స్టార్ట్ అవ్వలేదు, గెత్సెమనే తోటలోనే స్టార్ట్ అయింది. అప్పటికి ఇంకా ఏ రోమ సైనికుడు రాలేదు, ఇంకా ఏ యూదా మతపెద్ద రాలేదు, కానీ ఇంకను అప్పుడు ఇంకా ఆయన చాలా శ్రమలు పడ్డారు. బట్ ఇంకా చెప్పాలంటే సిలువ భరించే టైం వచ్చినప్పుడు, శ్రమలు భరించే టైం వచ్చినప్పుడు, ఆయన గాయపరచబడుతున్నప్పుడు, అవమానపరచబడుతున్నప్పుడు ఒక్క మాట కూడా మాట్లాడలేదు ఆయన, ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అంటే అటు ఇటు కొంచెం తొలగిపోతున్నట్టుగా ఇది అనవసరంగా సిలువ మోసానని అలా మాట్లాడడం మనం చూడం. కానీ గెత్సెమనే తోటలో ఆయన ఎంతగా బాధను భరించారంటే, అది భరించాలనే వచ్చానన్నారు, దానికోసం చనిపోవడానికి వచ్చానని చెప్పారు, దాన్ని సిద్ధపడుతూనే ప్రార్థన చేయడానికి గెత్సెమనే తోటకు వెళ్ళారు. తీరాడికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు మూమెంట్లో ఏమన్నా తెలుసా? ప్రభువా నీ చిత్తమైతే పాత నద్దు నుండి తీసేయి. ఇప్పుడు చూడండి, నిజంగా దేవుని చిత్తం చేద్దాం అనుకున్న వాడికి చేయకూడదు అన్న డిఫరెన్స్ ఏంటి తెలుసా? చేద్దాం అంటున్నాడు, ఆ మాట అంత మాత్రం చేయడానికి లేదని కాదు. యేసుక్రీస్తు అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసినది ఏం చెప్తుందంటే, ఆయన చేద్దామని ఉద్దేశం ఉంది కాబట్టి గెత్సెమనే తోటకి వెళ్ళారు. ఆయన టైం స్పెండ్ చేయడానికి ప్రార్థన సహాయాన్ని కోరి గెత్సెమనే తోటకి వెళ్ళారు, ప్రార్థన చేశారు. అదని ఆయన చేయాలంటే ఆయనకి ఎంత విల్పవర్ ఉందో మనకు అర్థమవుతుంది, ఆయన చేయడం ఎంత ఇష్టమో అర్థమవుతుంది. కానీ అదెంత భారమైన కార్యం అంటే ఇది లేకపోతే బాగుంది అనుకొని, ప్రభు వీలైతే నీ చిత్తమైతే పాత నద్దు నుండి తీసే.
ఆ మాట ఎందుకు వచ్చింది? ఇష్టం లేక వచ్చిన మాట కాదు, భారం వలన వచ్చినటువంటి మాట అది. ఇష్టం లేకపోతే అసలు గెత్సెమనే తోటకి ఎందుకు వెళ్ళాలి ఆయన? అసలు ప్రార్థన ఎందుకు చేయాలి అసలు ఆయన? అవసరమే లేదు అక్కడ. కానీ వీళ్ళు ప్రార్థన చేశారు అంటే ఆయనకు చేయడం ఇష్టమే. కానీ ఎందుకనే అక్కడ ఆ మూమెంట్లో వీలైతే తీసే ప్రభు దాన్ని ఎందుకన్నారంటే అంత భారమైన కార్యం కాబట్టి వద్దన్నారు. నేను అంటాను చూడండి, అసలు అక్కడే సిలువ కార్యం స్టార్ట్ అయిపోయింది. ఎందుకు తెలుసా? ఆయన సిలువ మోస్తున్నప్పుడు ఈ సిలువ కొద్దిసేపు ఎవరిని మోస్తే బాగునని క్రీస్తు ఎక్కడ అనుకోలేదు, ఎక్కడ అనుకోలేదు. ఈ కొరడ దెబ్బలు కొంచెం తగ్గిస్తే బాగునని ఆయన ఎక్కడ అనుకోలేదు. ఇది కొంచెం తగ్గితే బాగును, ఇది లేకపోతే బాగును ఎక్కడ అనుకోలేదు. గెత్సెమనే తోటలో మాత్రం అన్నారు ఆయన. అంటే అర్థం ఏంటంటే అప్పటికే అది చాలా ఆయన మీద చాలా భారంగా అది ఉంది. అది ఆయన సిలువ. అందుకు ఆ మూమెంట్లో అది దేవుని చిత్తమైనా సరే, అది చేయడానికే వచ్చినా, అదే కరెక్ట్ అని తెలిసినా సరే ఇంకను అది అంత అన్కంఫర్టబుల్గా ఉంటుంది కాబట్టి అది అంత ఇబ్బంది కలిగించే కార్యం, అంత సంతోషం తెచ్చే కార్యం కాదు. అది దేవుని చిత్తమైనా సరే అది సంతోషకరమైన కార్యం కాదు, ఆనందాన్ని ఇచ్చే కార్యం కాదు, సుఖాన్ని ఇచ్చే కార్యం కాదు. కాబట్టి ప్రభువా నీ చిత్తమైతే పాత నద్ద నుండి తీసివన్నారు. అది ఆయన యొక్క సిలువ, అది ఆయన సిలువ. యాక్చువల్గా చెక్క సిలువ ఆయన మోయక ముందు కూడా అది సిలువ. అలాగే ఇప్పుడు మనకు ఒక సిలువ ఉంది. ఏంటో తెలుసా? కొన్నిసార్లు మనకి ఏం చేయాలో తెలుసు, దేవుని చిత్తం చేయాలని తెలుసు. కాకపోతే ఎప్పుడైతే దేవుని చిత్తం చేయడానికి నార్మల్గా మనం రక్షింపడ్డాం కాబట్టి మనకు అందరికీ ఇష్టమే. ఎక్కడొకరు లోపల ఉంటుంది, ఎంతో కొంత పర్సెంట్ ఖచ్చితంగా ఉంటుంది. ఒకరికి బహుశా 90% ఉంటే ఒకరికి 80 లేదా ఒకరికి 10%, కానీ ఎంతో కొంత పర్సెంట్ ఖచ్చితంగా అందరికీ ఉంటుంది ఎంతో కొంత దేవుని చిత్తం చేయాలని. కానీ ప్రాబ్లం ఏంటంటే ఎప్పుడైతే అది దేవుని చిత్తం చేసే క్రమంలో నా ఇష్టం కాదు నీ ఇష్టం అనే మూమెంట్ ఎప్పుడైతే వస్తుందో అక్కడ దేవుని చిత్తం చేయడం ఏంటంటే మనకు కొంచెం ఇబ్బంది అనిపించినప్పుడు, కష్టమైనప్పుడు, అది నీకు సుఖాన్ని ఉన్నప్పుడు, అది నీకు ఆనందాన్ని ఇచ్చే కార్యం కానప్పుడు, దేవుని చిత్తం లోబడి చేయడం అనేది అంత అట్రాక్టివ్ కానప్పుడు, అది నీకు అంత అపీలింగ్గా నీకు లేనప్పుడు, నేను అది ఆకర్షించేటువంటి స్థితిలో దేవుని చిత్తం లేనప్పుడు ఏ కండిషన్ అయితే ఉంటుందో అది నీ సిలువ. యాక్చువల్గా అక్కడ నువ్వు కావాలంటే వదిలేసుకోవచ్చు, ఆ వదిలేసి భారం మొత్తంలో హ్యాపీగా నువ్వు బతికేయచ్చు. లేదనుకుంటే దేవుని చిత్తం మీద వేసుకొని ఇబ్బంది ఉంది కానీ చేస్తా ముందుకి వెళ్తున్నావు. ఆ తర్వాత ఎప్పుడు నీకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కానీ ప్రస్తుతం ఎంతో కొంత భారం ఖచ్చితంగా నీకు ఉంటుంది, అసౌకర్యం నీకు ఉంటుంది. అది మన యొక్క సిలువ అది తెలుసా? సింపుల్ చెప్పాలి, మన సిలువ ఏంటో తెలుసా? అక్కడ క్రీస్తు గెత్సెమనే తోటలో చూసారా, నీ చిత్తమైతే తీసి అన్నారు, అయినను నీ చిత్తమే అంటే నాది కాదు నీదే, నా ఇష్టం కాదు నీ ఇష్టమే, అదే సిలువ. తన సిలువనెత్తుకుని వెంబడించు అని క్రీస్తు చెప్పినప్పుడు దాని అర్థం ఏంటో తెలుసా? నువ్వు అనుకున్నది జరిగించుకోవడానికి కాదు, నేను అనుకున్నది చేయడానికి నువ్వు నన్ను వెంబడించాలి. నువ్వు వెంబడించాలంటే నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వేం చేయాలంటే, కొన్ని సందర్భాల్లో నేను ఆశీర్వదిస్తాను, నేను నీకు దీవిస్తాను, అన్నీ ఉన్నాయి. కొన్నిసార్లు నేను నా చిత్తాన్ని చేయడం నీకు చాలా కంఫర్ట్గా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో మళ్ళీ నువ్వే ఎంత ఇష్టపడి మీలాంటి కార్యాలు చేసినావు, నీవే ఒక మూమెంట్లో నీకు నా చిత్తం చేయడం నీకు చాలా ఇబ్బంది అని అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ నీకు కంఫర్టబుల్గా ఉండదు. అక్కడ నీకు కానీ ఆ మూమెంట్లో కూడా నువ్వు కనుక నువ్వు ఆలోచించుకొని నీ కంఫర్ట్ కోరుకోకుండా ప్రభు నా చిత్తం కాదు నీ చిత్తం సిద్ధించను కాక అని ముందుకెళ్తా చూసారా? ఆ ముందుకెళ్ళడానికి వెనక ముందు వెళ్దామా వద్దని ఆలోచించి చూసారా? అదే సిలువ మూమెంటు. క్రీస్తు అన్నారు, అది ఎత్తుకుని నన్ను వెంబడించాలి.